Hi friends, welcome to our channel. Lakshmi భయపడిపోతూ ఉంటుంది. అందరూ ఇంట్లో వాళ్ళు వచ్చి చూసేటప్పటికి లక్ష్మి చేతిలో గాజు బాటిల్, ఇటు అతను చనిపోయి ఉంటాడు. పోలీసులకి వెంటనే పద్మాక్షి వాళ్ళు ఫోన్ చేస్తారు. అమ్మా, నేనేం చేయలేదమ్మా, నిజంగానే నేను అతన్ని చంపలేదు. విహారీ గారు, నిజంగానే నాకేమీ తెలియదు. రాత్రి అతను వచ్చిన మాట నిజమే, నన్ను కొట్టి ఇక్కడ పడేశాడు. నాకు స్పృహ లేదు. ఇప్పుడే నేను స్పృహలోకి వచ్చి చూసేటప్పటికి ఇలా ఉంది పరిస్థితి. నిజంగానే నాకేం తెలియదు అంటూ జరిగిందంతా చెప్తూ ఉంటుంది. కానీ ఎవ్వరు కూడా నమ్మరు. విహారికి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. కానీ పద్మాక్షి పోలీసులకి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెబుతూ ఉంటుంది. ఇక పోలీసులు ఇంటికి వస్తారు. ఏమైంది అని పోలీస్ వచ్చి చూసేటప్పటికి ఇదిగోండి అని మొత్తం చూపిస్తూ ఉంటారు. ఎవరు చేశారు ఈ ఘనకార్యం అని సిఐ అడుగుతూ ఉంటుంది. కానీ ఇదంతా పద్మాక్షి చెబుతూ ఉంటుంది. ఇదిగోండి ఈవిడే ఈ నిర్వాకం చేసింది అంటూ చెబుతూ ఉంటుంది. ఎలా జరిగింది అంటూ అడుగుతూ ఉంటారు పోలీసులు. కానీ పద్మాక్షి అదంతా మాకు తెలియదు, ఈవిడే ఈ హత్య చేసింది అంటూ పద్మాక్షి చెబుతూ ఉంటుంది. లేదమ్మా, నేనేం చేయలేదు అంటూ చెబుతూ ఉంటుంది. కానీ పోలీసులు నమ్మరు. నీ చేతిలో ఈ గాజు బాటిల్ ఉంది కదా, దీన్ని ఎవిడెన్స్ కింద తీసుకుంటున్నామంటూ అన్ని ఎవిడెన్స్లు కలెక్ట్ చేస్తారు. ఇక లక్ష్మియే ఆ హత్య చేసిందని పోలీసులు నమ్ముతారు. ఇకప్పుడు విహారీ ప్లీజ్ తనని అరెస్ట్ చేయొద్దు, తను అలాంటిది కాదని చెబుతూ ఉంటాడు. యమున కూడా చెప్తూ ఉంటుంది. కానీ పోలీసులు వినిపించుకోరు. ఇక కానిస్టేబుల్స్ లక్ష్మి చేతికి బేడీలు వేసి అలా అరెస్ట్ చేసి జీప్లో ఎక్కిచ్చేస్తూ ఉంటారు. నిజంగానే నేనేం చేయలేదమ్మా అంటూ చెప్తూ ఉంటుంది లక్ష్మి. కానీ ఎవ్వరూ నమ్మరు. ఇక అలా అరెస్ట్ చేసి జీప్లో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటారు లక్ష్మిని. విహారీ ఏమీ చేయలేకపోతాడు. అటు పోలీస్ జీప్లో అలా వెళ్తూ ఉంటుంది లక్ష్మి. అటు పక్కన లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఎన్నాళ్ళు మనం ఇలా సహస్రమ్మ ఇంట్లో ఉంటాం అని గౌరీ అడుగుతూ ఉంటుంది. మన అమ్మాయి అల్లుడు ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం ఈ ఊళ్ళోనే ఉందాం అని చెబుతూ ఉంటాడు. కానీ వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. పోనీ మనం బయట వేరే హోటల్లో రూమ్ తీసుకొని ఉందాం అని చెబుతూ ఉంటాడు తన భర్త. ఇక అప్పుడు సరే ఎటు వెళ్ళాలి సహస్రమ్మ ఇంటికి అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఇటువైపే అని చెబుతూ ఉండే లోపే పక్క నుంచి పోలీస్ జీపు చూస్తూ ఉంటాడు. ఇక అందులో లక్ష్మి కనిపిస్తుంది. ఇకప్పుడు ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. కనకం కనకం అని పిలుస్తూ ఉంటారు వాళ్ళ అమ్మ నాన్న. కానీ జీప్ ఆగదు. లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. కనకం ఆగమ్మ, ఒక్కసారి జీప్ ఆపండి అంటూ కనకం వాళ్ళ అమ్మ నాన్న అలా అరుస్తూ జీప్ వెనకాలే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. లక్ష్మి అది చూసి బాధపడుతూ ఉంటుంది, కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఒక్కసారి జీప్ ఆపండి అని అడుగుతూ ఉంటుంది. కానీ పోలీసులు జీప్ ఆపకపోయేటప్పటికీ పోలీస్ స్టేషన్ వరకు అలానే గౌరీ తన భర్త ఇద్దరు కూడా జీప్ వెనకాలే కనకం కోసం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి జీవితం ఎటువైపు వెళ్ళనుందో, విహారీ ఎలా కాపాడుకుంటాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.